హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే పోలి పాడ్యమే. ఆ రోజు పోలి పండుగ అన్నమాట. ఆ రోజు ఏం చేస్తారంటే ఇట్లా తులసి మాతకి ఒత్తులు పెట్టుకుంటాం అన్నమాట. కార్తీక మాసం అమావాస్య తెల్లారి వచ్చేది పోలి పాడ్యమే. ఆ పోలి తల్లిని తలుచుకుంటూ ఇట్లా దీపాలు వదిలేస్తే చాలా మంచిదన్నమాట. స్వర్గానికి కూడా దారి తెలుసుకొని ఉంటుంది. మంచి ఇట్లా చేసుకుంటే స్వర్గానికి పోయే ఛాన్సులు ఉంటాయని మన ఆడవాళ్ళు నమ్ముతారు. సో నేను తులసి అమ్మ దగ్గర ఇట్లా పొద్దుగల 5 o'clock నుంచి 6 o'clock వరకు మంచి ముహూర్తం ఉందన్నమాట. అప్పుడే చేసుకోవాలి. సో నేను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. మార్నింగ్ లేసేసి స్టవ్ బండ అదంతా మంచిగా కడుక్కొని ప్రసాదాలు చేశాను. ఎందుకంటే ఆ రోజు మా బాబు బర్త్డే కూడా వచ్చిందన్నమాట. అందువల్ల తర్వాత కడపలు అన్నీ కడుక్కున్నాను. చూసారు కదా, మంచిగా అష్టదళ పద్మం ముగ్గేసుకున్నాను. ఇంకా ఈరోజు తులసమ్మను కూడా మంచిగా అలంకరించుకొని దీపాలు పెట్టుకోవాలి. ఉసిరి దీపాలు అంటే ఉసిరి దీపాలు, బియ్యం దీపాలు అంటే బియ్యం దీపాలు, ఎవరిష్టం వాళ్ళది. తర్వాతకి ఇట్లా నేను దీపాలు వదులుకోవడానికి అని చెప్పి ఒక పాత్రలో వాటర్ తీసుకొని కుంకుమ పసుపు పూలతో అలంకరించుకున్నాను. తర్వాత వాటర్ని టచ్ చేసి గంగా గంగా అని చెప్పి తలపైన 3 సార్లు వాటర్ చల్లుకోవాలి. గంగమ్మకి నమస్కరించుకోవాలి ఫస్ట్. తర్వాతకి 11 ఒత్తులు వెలిగిస్తే సరిపోతుంది. అరటి డొప్పలల్లో పెట్టి వదిలేస్తారన్నమాట. లేదు 31 డేస్ ఉంటుంది కదా కార్తీక మాసము, నాకు కుదరలేదు, నేను దీపం పెట్టుకోలేదు అనుకునే వాళ్ళు 31 ఒత్తులు వదిలించుకోవచ్చు అన్నమాట. నేను మధ్య మధ్యలో కొన్ని మిస్ అయినాను, ఫీవర్ వచ్చి అట్లా. అందుకనే నేను 31 ఒత్తులు వెలిగించుకున్నాను. ఈ దీపాలు కాకుండా ఈ దీపాలేమో తులసమ్మ వారికి శివయ్యకి పూజ చేసుకున్నాను నేను. చూసారా, నేను ఈ కొబ్బరి దాంట్లో వదిలేసాను 31, ఎందుకంటే వాటర్లో అస్సలు మునిగదన్నమాట. అరటి డబ్బలలో ఒక 5 వదిలేసాను అన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, అనుకున్న టైంకి అయింది. ఇంకా మా పాప 7కి వెళ్ళిపోతుంది, 7:30కి వెళ్తుంది అన్నమాట.
హ్యాపీ బర్త్డే చెప్తురా తమ్ముడు.
అందుకని ఆమె కోసం అన్నీ రెడీ చేశాను.
హ్యాపీ బర్త్డే చిన్న నాన్న.
Thanks mummy. డాడీకి నా హ్యాపీ బర్త్డేకి హెయిర్ స్టైల్ వేసుకున్నా.
అవునా, బాగుంది. అది దోశ తిను.
చూసారు కదా, ఇక్కడ దోశ వేస్తే హాఫ్ తిని తప్పించుకుంది. ఇది మొత్తం తినమని చెప్తున్నాను. సో మా junnu Birthday కదా, ఏమేమి తెచ్చానా అని చెప్పి చెక్ చేస్తుంది. వాడు స్కూల్ టైంకి ఇవన్నీ ఇచ్చి పంపించాలన్నమాట. ఇంకా ఇక్కడ మా పాప వెళ్తుంది, 7:30 అయింది, వ్యాన్ వచ్చిందన్నమాట. అందుకని త్వర త్వరగా దిగిపోతుంది. పాప మార్నింగ్ మార్నింగ్ లేచి రెడీ అవుతుంది, చలికాలం అయినా సరే.
ఈ కార్తీక మాసం మొత్తం మేము నాన్ వెజ్ తినలే కదా, ఇంకా మా పాప అడుగుతుంది ఈరోజు నాన్ వెజ్ ఉందా అని చెప్పేసి. సో వాళ్ళ బర్త్డేకి ప్లాన్ చేయాలి. ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతకి ఒకసారి నేను నా పూజ ఎట్లా చేసుకున్నానో చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది మా దేవుడి రూము. పూజ మాత్రం చాలా బాగా అయిందన్నమాట. చూసారా, ఇక్కడ దోశ వేస్తున్నాను జున్ను కోసం. జున్ను బర్త్డే కదా అందుకని చెప్పి వాడికి దోశ అంటే ఇష్టం అన్నమాట. ఇంకా చట్నీ, లెమన్ రైస్ చేశాను లంచ్కి. ఏదన్నా హడావిడి ఉన్నప్పుడు ఇట్లా నేను లెమన్ రైస్, టమాటా రైస్ చేసి పెడుతుంటాను లంచ్కి. ఇంకా జున్ను స్నానం అయిపోయింది. చూడండి ఎంత బాగా మొక్కుకుంటున్నాడో. మా పిల్లలకు మాత్రం దైవభక్తి చాలా ఉంటుందండి. నేను వద్దన్నా సరే వాళ్ళు దీపం కూడా పెడుతుంటారు అప్పుడప్పుడు. నేనే ఇంకా చేయగలుగుతుంది, ఎప్పటి నుంచి అలవాటు చేయొద్దు, జస్ట్ మొక్కుకోండి అని చెప్తుంటాను అన్నమాట. మా పాప అయితే వినదు, పెడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా దేవుడి దగ్గర వాడికి తెచ్చిన బట్టలు పెట్టేసి కుంకుమ పసుపు పెట్టేశాను అన్నమాట. ఇది స్కూల్కి వేసుకోవడానికి. ఇంకా బెల్ కొట్టేసి బట్టలు తీసుకొని బయటకు వచ్చేసాడు. మీరు కూడా ఇలానే చేసుకున్నారు, ఈరోజు ఇలా చేస్తే చాలా మంచిదంట. చూసారు కదా, వాడు బట్టలు తెచ్చుకున్నాడు, వేసేసుకొని స్కూల్కి వెళ్ళాడు. ఇక్కడ నాది వీడియో మార్నింగ్ మార్నింగ్ వేసాను కదా, ఒకసారి తీసాను. కార్తీక మాసం మొత్తం ఇట్లా పూజలు చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ నాకు అప్పుడప్పుడు కుదిరింది, అప్పుడప్పుడు కుదరలేదన్నమాట. అందుకని నేను 31 ఒత్తులు పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ మా junnu Birthday party చూడండి. ఏం లేదు, సింపుల్గానే చేశాను అన్నమాట. ఎప్పుడైతే డెకరేషన్ అవన్నీ చేస్తాను, నాకు కొంచెం కోల్డ్ అయ్యింది, అందువల్ల కొంచెం తక్కువే ఈసారి. ఓన్లీ పిల్లల్నే పిలిచాను అన్నమాట. ఇంకా మా మమ్మీ మా డాడీ వచ్చారు సడన్ సర్ప్రైజింగ్గా. చూసిరు కదా, చాక్లెట్ కేక్ కావాలి, చాక్లెట్ కేక్ కావాలని చెప్పి తెప్పించుకున్నాడు. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, కుర్తా. కాకపోతే ఫోటో లేదు, హడావిడి అయిపోయింది కొంచెం, 7:30 8 అయిపోయింది. ఇక పిల్లలకు ఆకలి ఇస్తుందని చెప్పేసి తొందర తొందర కట్ చేపించి ఇంకా డిన్నర్ ప్రిపేర్ డిన్నర్కి అన్ని అరేంజ్ చేశాను అన్నమాట.
చూసారు కదా, మా పాప అగ్గిపెట్టె కాల్చడం నేర్చుకుందన్నమాట. నేనే నేనే చేస్తా, నేనే చేస్తా అని తనే చేసింది. పిల్లలకి ఏం లేదండి, బర్త్డే ఓ గ్రాండ్గా చేయాలి అట్లా ఏం లేదు. ఒక కేక్ తెచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిస్తే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏదో గ్రాండ్గా చేద్దాము అట్లా అదంతా వేస్ట్ అనిపిస్తుంది నాకు. వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అనిపిస్తుంది. అయినా కూడా వాళ్ళకి ఇప్పటి నుంచి అలాంటివన్నీ నేర్పియొద్దు, గ్రాండ్ గ్రాండ్ అని చెప్పేసి. ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి కొంచెం తెలివి వచ్చినాక మనం గ్రాండ్గా చేస్తే వాళ్ళకి గుర్తుండిపోతుంది అన్నమాట. నేనైతే అదే అనుకుంటా, వాళ్ళ హ్యాపీగా ఉంటే, వాళ్ళ ఫేస్లో స్మైల్ ఉంటే చాలు నాకు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, కొంచెం ఎంజాయ్ చేసారు అన్నమాట.
సర్చ్ ఆడేసాను.
1 2 3 1 2 1 2 3. కొట్టండ్రా.
కొట్టుర్రి.
1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2.
ఇక్కడ చూడు.
మంచిది కాదు అది.
జున్ను.
చూసారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్తో కొన్ని ఫొటోస్ దిగారు. వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం గిఫ్ట్స్ తెస్తే అవి కూడా తీసుకుండు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతో ఫొటోస్ దిగిన తర్వాతకి ఇంకా డిన్నర్ తినేసారన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. వాడి ఫేవరెట్ కేక్ కదా, కొంచెం వాడికి ఇష్టం అన్నమాట చాక్లెట్ కేక్ అంటే. సో ఇక్కడ నుంచి కొన్ని పిక్స్ దిగాము మేము.
డన్.
తీసుకున్నా గిఫ్ట్.
ఇక్కడ చూసారా, జున్ను క్రికెట్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా శ్రీనిక అని వాళ్ళ ఫ్రెండ్ బ్యాట్ బాల్ ఇచ్చిందన్నమాట. వాడు ఎంత హ్యాపీగా ఉండో, వాడికి చాలా ఇష్టం.
నువ్వు జరిగా ఆమె ఇస్తున్నట్టు.
అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా జున్నుని బ్లెస్ చేయండి. వాడి 5th birthday చూసే ప్రతి ఒక్కరూ మంచి బ్లెస్సింగ్స్ ఇస్తే నాకు అది చాలు.
జున్ను.
గిఫ్ట్ ఏది?
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి జున్ను.
చూసారు కదా, ఈ అల్లరితోని బర్త్డే పార్టీ ఎండ్ అయిపోయిందన్నమాట. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. అల్లరి మాత్రం కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట పిల్లలది. ఇక్కడ కొన్ని ఫ్యామిలీ పిక్స్ దిగినాము. చూసారు కదా, మా జున్ను, మా అన్నయ్య, మా తమ్ముడు, జున్ను, అద్వియాల ఫ్రెండ్స్. ఇక్కడనైతే మేము కొన్ని పిక్స్ అటాచ్ చేస్తున్నాను, ఎందుకంటే మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.